Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము గోధుమ పిండితో పూరి ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. గోధుమ పిండితో అయితే చక్కగా వస్తాయి పూరీలు, మైదాతో కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు వేడి వేడి పూరి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? అయితే వచ్చేసేయండి నాతో పాటు.
హలో అండి, ఈరోజు మనము పూరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు గోధుమ పిండి అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. గోధుమ పిండితో పూరిని ప్రిపేర్ చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది అయితే మైదాతో పూరి చేస్తారండి. మైదా హెల్త్కి అంత మంచిది కాదు. గోధుమ పిండి అయితే చాలా మంచిదన్నమాట. గోధుమ పిండితో మనము పూరి అయితే ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాము. రుచికి తగ్గ సాల్ట్ వేసుకొని ఈ పూరీ పిండిలో మనము ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసి కలిపిన తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఈ పూరీ పిండినైతే ఫ్రెండ్స్ కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మరీ పలుచగా చపాతీ పిండిలాగా కూడా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా ఫ్రెండ్స్, పిండిని అయితే ఇంత గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఇందులో మనము బొంబాయి రవ్వ కానీ ఏది కూడా యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఓన్లీ గోధుమ పిండితోనే మనము పూరిని ఎలా అయితే చేయాలో చూద్దాము ఈరోజు. చూస్తున్నారుగా ఎంత గట్టిగా కలిపాము, అంత గట్టిగా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు నానపెడదాము. పిండి నానేలోపు మనము పూరీలోకి బంగాళదుంప కర్రీ ఎలా చేయాలో చూద్దాము. పూరీలో కర్రీకి రెండు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు తీసుకున్నాను, నాలుగైదు ఉల్లిపాయ తీసుకున్నాను. వీటి పీల్స్ తీసేసి చక్కగా కట్ చేసుకుందాము. నాలుగైదు పచ్చిమిర్చి కూడా తీసుకున్నానండి. వీటిని చక్కగా శుభ్రంగా కడిగి పీల్స్ తీసేసి ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా నిలువుగా కట్ చేసుకోవాలి. పూరీలో కర్రీ కదండి, పూరీలో కర్రీలోకైతే ఉల్లిపాయ ముక్కల్ని నిలువుగానే కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా నిలువుగానే కట్ చేసుకోవాలి.
ఈ పూరీలో కర్రీకి క్యారెట్ ముక్కలు, బఠానీలు ఇవి కూడా వేసుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే ఇప్పుడు వేయట్లేదు, ఓన్లీ బంగాళదుంప కర్రీనైతేనే చేస్తున్నాను.
బంగాళదుంప ముక్కల్ని ఇంత సన్నగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారా, పూరీలో కర్రీ కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ మీద కుక్కరు పెట్టి అందులో మనము కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత కొంచెం ఉల్లిపాయ ముక్కలు, తర్వాత ఎండుమిర్చి, పోపు సామాను వేసి కొంచెం రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు వేసుకోవాలండి. చూస్తున్నారా ఫ్రెండ్స్, కరివేపాకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇందులో మనము కోసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. బంగాళ ముక్కలు వేసిన తర్వాత రెండు మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం పసుపు, వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకుందాం. పూరీ కర్రీలో అయితే ఫ్రెండ్స్ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువే వేసుకోవాలి. అసలు పూరీ కర్రీ అంటేనే ఉల్లిపాయ ముక్కలతోనే బాగుంటుందన్నమాట. చూస్తున్నారా, వీటన్నింటిని చక్కగా ఒక ఐదు నిమిషాల వరకు మగ్గనిద్దాం. ఇలా ఐదు నిమిషాలు చక్కగా మగ్గిన తర్వాత ఒక అర గ్లాసు వరకు వాటర్ను యాడ్ చేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు వండుకుందాం. నేనైతే ఇందులో శనగపిండి కానీ ఏమీ కలపలేదు, ఓన్లీ బంగాళదుంపలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చినేనండి. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా పూరీలో కర్రీ అయితే ఎంత బాగుందో. ఇప్పుడు ఇందులో మనము కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం పూరి ఎలా చేద్దామో చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ పిండినైతే చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాము.
చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసుకున్నాము. ఇప్పుడు మనము పూరిని అయితే చేద్దాము. ఇప్పుడు కొంచెం పొడి పిండిని అయితే యాడ్ చేసుకొని చక్కగా మనము పూరిని ప్రిపేర్ చేసుకుందాము. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మనము ఈ పూరిని అయితే ప్రెస్ చేసుకుందామండి. చూసారండి, ఇలాగా మరీ పల్చగా కాదు, మరీ మందంగా కూడా కాదండి. చక్కగా ఇలా ఇంత మందంగా అయితే మనము పూరిని చేసుకోవాలి. ఇంకో పూరిని అయితే చూపిస్తున్నానండి. ప్రెస్ చేసి చక్కగా మనము గుండ్రంగా చక్కగా పూరిని ప్రెస్ చేసుకుందాం. మరీ అంతగా మనం హోటల్లో తీసుకొచ్చినట్టుగా గుండ్రంగా మనకైతే రాదండి. కాకపోతే మనము ట్రై చేయాలి కదా, అందుకని చక్కగా ఇలాగా గుండ్రంగా చేసుకుందాం. ఇప్పుడు సెకండ్ పూరి కూడా ప్రిపేర్ అయిపోయిందండి. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఆయిల్ కొంచెం కాగనివ్వాలండి. ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు మనము పూరిని ఆయిల్లో వేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పూరి ఆయిల్లో వేసి చక్కగా ఈ గరిటతో ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలి. ప్రెస్ చేస్తుంటే చూస్తున్నారుగా పూరి చూడండి ఎలా ఉబ్బుతుందో. ఇలా ఒక థర్టీ సెకండ్స్ వరకు ఇలా మనం పూరిని అయితే ఫ్రై చేసుకోవాలి. పూరి చూడండి ఫ్రెండ్స్ ఎలా అయితే ఉబ్బిందో. తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు మనము నెక్స్ట్ ఇంకో పూరిని అయితే వేసుకుందాం. నెక్స్ట్ పూరి కూడా అలాగే వేసి గెరిటతో ఇలా ప్రెస్ చేస్తూ ఉండాలండి. చూస్తున్నారుగా చూడండి పూరి వేసే కొద్దీ ఎలా ఉబ్బుతుందో. హోటల్లో పూరీలాగానే ఉబ్బుతున్నాయి కదండి. మనం ఓన్లీ గోధుమ పిండితో చేసుకున్నా కూడా పూరీలు చక్కగా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా అన్ని పూరీలను కూడా ఇలా ఫ్రై చేసేసుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, పూరి అయితే ఎలా ప్రిపేర్ అయ్యిందో. వేడి వేడి పూరి, అది కూడా గోధుమ పిండితో, హెల్దీగా కూడా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి.
చాలా అదిరింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో చ చక్కగా ఇలాగే గోధుమ పిండితో పూరీని అయితే ప్రిపేర్ చేసుకోండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది హెల్త్కి. మైదాతో అయితే మనము పూరి అసలు చేసుకోకూడదండి. గోధుమ పిండితో కూడా చక్కగా వస్తున్నాయి. మైదా పిండితో ఎలా అయితే చేస్తామో గోధుమ పిండితో కూడా అలాగే వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి ఫ్రెండ్స్ నలుగురికి. బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్, ఆల్ నోటిఫికేషన్ మీ దాకా వస్తాయి. Okay friends, bye bye, see you.